अच्छा, चार बंदे लगेज वहीं रखो, ये फिर डिक्की में आएगा।
ఒక నలుగురు అంటే వెళ్ళండి.
जो छोटे वोटे बैग है आपके साथ वो रखो। चलो फिर उठाएंगे शिकारे में ये फोटो, आप बैठो।
దాల్ లేక్, శ్రీనగర్ కా సిగ్నేచర్ లేక్ దాల్ లేక్ ఇప్పుడే వచ్చాం. రోజు షికారా రైడ్ చేయాలి ఇక్కడే. మా బ్యాచ్ అంతా కూడా దిగుతూ ఉన్నారు. మా హెడ్ ఆయనే మొత్తం మీద ఆపరేటర్. ఈ దాల్ లేక్లో చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో.
రెడ్డి గారు.
హాయ్ ఫ్రెండ్స్, షికారా రైడ్కి ఇప్పుడు బయలుదేరుతున్నాం.
కొంచెం పైకి లేక చూడట్టు వెనక్కి. పళ్ళు కనపడినాయి బాకు. ఇప్పుడు చెప్పు.
షికారా రైడ్ నై నై.
అబ్బా కాఫీ మాస్టర్.
టీయా కితనే? గరం గరం tea tea.
Saffron tea.
Saffron tea.
Yes, very famous in Kashmir.
కిత్నా?
40 rupees.
40 rupees.
Yes, నై నై.
दे दीजिए इसमें.
Made of saffron. మా నాన్న నాకు 20 రూపీస్ ఇచ్చి పంపించిండు.
Tea, normal tea.
Normal tea.
20. It's not tea, saffron tea.
Saffron tea.
Yes.
Wow.
నై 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 నై.
ఏ కానీ సాఫ్రాన్ టీ 40 రూపీస్ అని చెప్తున్నారు దాల్ లేక్ లో.
ఏయో కలుపుతున్నారు.
మా రెడ్డి గారికి ఏమో వాళ్ళ నాన్నగారు 20 రూపాయలు ఇచ్చారంట.
భలే కాసుకున్నారు గోప. ఇంకా బాగుంది.
సాఫ్రాన్ టీ అంట ఇక్కడ ఫేమస్ సాఫ్రాన్ టీ.
తాగిన తర్వాత.
ఎక్కేసారా అందరూ?
ఎప్పుడు వెళ్ళిపోయారు.
ఎక్కారా?
దాల్ లేక్ మీద ఉండే ఇవన్నీ కూడా హౌస్ బోట్. ఈరోజు స్టే చేసేది వీటిలోనే. చూద్దాం మనకి ఎటువంటి రూమ్ బుక్ చేశారు.
హాఫ్ వచ్చేది హాఫ్.
షికారా బోట్లో అందరం కలిసి ఫ్యామిలీ గ్రూప్ ఫోటో తీయించుకుందాం అనుకుంటున్నాం. ఇప్పుడే బేరం ఆడాం. ఇదంతా కూడా ఏం జరుగుతుందో మరి. ఫోటో తీయడానికి అందరు రెడీగా ఉన్నారు. ఫోటో దిగిన తర్వాత ఎలా వచ్చిందో చూసి మళ్ళీ ట్రై చేద్దాం.
ये 6 बाय 8 इंचेस का है। 6 बाय 8 इंचेस। 5 बाय 7 का हम 150 में बनाएगा।
150?
5 inches by 7 inches.
नहीं नहीं, मीडियम है 150।
मीडियम चलो 150 करेंगे।
हाँ। దాల్ లేక్లో ఓ రోజు సాయంత్రం. సాయంత్రం 6 గంటలు, 6 గంటల 33 నిమిషాలు అవుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ లేక్ అంతా కూడా పర్యాటకులతో ఫుల్ బిజీగా ఉంది. ఫోటోషూట్తో రెడ్డి గారు కూడా బిజీగా ఉన్నారు. చాలా బాగుంది ఈ లేక్ చూడడానికి. క్లైమేట్ కూడా చాలా అనుకూలంగా ఉంది ఈరోజు. ఏ హౌస్ బోట్ హై. దూరంగా కొండలు, కొండల పైన మంచు మేఘాలు మొత్తం కూడా కొండలను తాకుతున్నాయి. ఈ శుభ సాయంత్రం. एक पोज करो, फोटो देखने का।
हाँ, मेरा?
हाँ, या।
एक मिनट, एक मिनट। जैकेट निकालेगा मैं जैकेट? नहीं, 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 नहीं। हाँ।
దాల్ లేక్లో వాటర్ బాగున్నాయి కానీ బాగున్నాయి అని ఎవరు ఇక్కడ స్విమ్ చేయొద్దు. ఇవన్నీ కూడా అన్ని రకాల వాటర్ దీంట్లో కలుస్తాయట, వాళ్ళు చెప్పారు ఆల్రెడీ. కానీ ఇక్కడ షికారు సాయంత్రం పూట రావడం నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా సరదాగా ఉంది. ఈవినింగ్ 6:30 అయిపోయినా కూడా ఇంకా సూర్యుడు కనిపిస్తూనే ఉన్నాడు. మా బోట్ డ్రైవర్ కూడా చాలా మంచివాడు, చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
నేను నిన్న చూసిన మా సొక్కలు నాకు చాలా
మరి రెడ్డి గారు ఇక్కడ షాపింగ్ చేద్దాం అంటుండో, మరి రేట్లు ఎట్లుంటాయో తెలియదు. మొన్న లెనిన్ షాప్కి వెళ్ళి ఆల్రెడీ బుక్ అయిను.
రేట్లు ఎట్లా ఉన్నాయి? మా నాన్న ఇచ్చింది 500. మరి నువ్వు ఎమిటి పంపించిండు.
గుల్ఫామ్ అనే బోట్ ఇక్కడ ఎప్పుడో పురాతన కాలం నాటిదంట. దాంట్లో ఆల్రెడీ టీవీ షో కూడా షూట్ చేశారని చెప్తున్నారు ఈ భయ్య మనతో ఇప్పుడు.
If you Google it, you will understand.
Gulfam boat house అనేది ఫేమస్ ఇక్కడ. సూపర్ డీలక్స్ అంట, చూద్దాం అది కూడా ఎట్లా ఉందో.
If you fall down, I will save.
Inside the home.
Okay.
And another thing, don't mess the rooms. Please keep it neat and clean.
Okay.
Okay. This is a premium class room.
Okay.
Okay. Tell your children and your wife that you can use the dustbin for everything.
Okay.
Okay. And what you need now?
ఏం కావాలి మీకు ఇప్పుడు?
Liquor. Liquor. How many bottles?
One bottle, how many?
Night view in Dal Lake. కనిపించేవన్నీ కూడా బోట్ హౌసెస్ యొక్క లైటింగ్. అవన్నీ అంతా వాటర్ చివరి నుంచి చివరి చాలా ఉన్నాయి. It's beautiful lighting. నైట్లో కూడా షికారు చేస్తూనే ఉన్నారు. చూసారా, చాలా బోట్లు అలా నైట్లో ఉన్నాయి. దాల్ లేక్ నిద్రపోదేమో.
Good morning everyone. Kashmir Yatra day 3 in Dal Lake in boat house. రాత్రి బోట్ హౌస్లో బస చేసాం. ఈ బోట్ హౌస్లో మార్నింగ్ ఇలా ఉంది view. Okay. This is a Dal Lake full view. Full view of Dal Lake.
Shopping.
తీసుకోండి.
This color, this color, this color. Three color. Good. This good color. Same नहीं होता, अलग अलग आता है। कलर अलग अलग आता है।
200, 300. ఇంకా తక్కువ కూడా కంటే ఇబ్బంది ఏం లేదు. అదెంతగా, అదెంత తీసుకున్నారు?
ఇవేమో రెండు కలిపి 500.
మ్మ్.
500.
नहीं नहीं,
हाँ भाई।